నేను మా మనుపాప మార్నింగ్ వాక్ చేస్తూ అలా పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు మా పొలం పక్కనే ఉన్న ముళ్ళ పొదల్లో మాకైతే గురువింజ గింజలు అయితే కనపడ్డాయి. పల్లెటూరులో పుట్టి పెరిగిన వారు చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారైనా ఈ గురువింజ గింజలతో ఆడుకునే ఉంటారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే గురువింజల గురించి నాకు తెలిసిన కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీతో అయితే షేర్ చేసుకుంటాను.
పండు
ఈ గురువింజ గింజలు అయితే సాధారణంగా ముళ్ళ పొదల్లో ఎక్కువగా కనపడుతుంటాయి. చూడడానికి రెడ్ కలర్ లో చాలా అట్రాక్టివ్ గా అయితే ఉంటాయి.
కొంచెం
నాకు తెలిసి మనలో చాలా మంది చిన్నప్పుడు బంకమట్టితో వినాయక విగ్రహాన్ని చేసినప్పుడు వినాయకునికి కళ్ళుగా ఈ గురువింజలను ఎప్పుడో ఒకసారి పెట్టే ఉంటారు.
ఇప్పుడు
ఇలా మనమందరము ఎంతో సరదాగా ఆడుకునే గురువింజలు ఎంత విషపూరితమో మీకు తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారు. ఈ గురువింజ గింజల్లో చాలా విషపూరితమైన కెమికల్స్ అయితే ఉంటాయంట. అయినప్పటికీ ఈ గురువింజ గింజలను అయితే ఆయుర్వేద శాస్త్రంలో మంచి ఔషధంగా అయితే వాడుతున్నారు. ఈ గురువింజ గింజల్ని పేస్ట్ గా చేసి హెయిర్ రాలిన ప్లేస్ లో రాసామనుకోండి, మళ్ళా హెయిర్స్ అనేది వస్తాయని అంటున్నారు. మా చిన్నతనంలో నేను ఎక్స్ప్లోర్ చేసిన ప్రతి ఒక్క విషయాన్ని మా మనుపాపతో నేనైతే షేర్ చేసుకుంటూ ఉంటాను.
పండు, ఎలా గురిగింజలు చూపి
ఇక్కడ రెడ్గా, ఇక్కడ బ్లాక్గా.
ఒకటి తీసి చూపెట్టి ఎలా ఉందో.
గురువింజ గింజలు ఇంత పాయిజన్ అయినప్పటికీ వాటి యొక్క ఆకులైతే చాలా స్వీట్ గా ఉంటాయి. గురువింజ చెట్టు యొక్క ఆకుల్ని ఆయిల్లో బాగా మరగబెట్టి హెయిర్ కి అప్లై చేస్తే హెయిర్ ఫాల్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుంది. పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడ విరివిగా దొరికే గురువింజల్ని ఆన్లైన్ లో అమ్మడం చూసి నేనైతే షాక్ అయ్యాను.